Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ chinnamanda పరిచర్యల తరపున మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానం ప్రభు మన కొరకు మాట్లాడుతున్న good promise పరిశుద్ధ గ్రంథం నుంచి రూతు ఆ పుస్తకంలోంచి రెండవ అధ్యాయం నాలుగవ వచనం. రండి, బైబిల్ తెరవండి, ప్రభు వాక్యాన్ని చదువుదాం. బోయాజు బెత్లెహేము నుండి వచ్చి యెహోవా మీకు తోడైయుండునుగాకని చేను కోయువారితో చెప్పగా, వారు యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాకనరి. అప్పుడు బోయాజు కోయువారి మీద ఉంచబడిన తన పనివారిని చూచి, ఈ చిన్నది ఎవరని అడుగగా. ఈరోజు వాగ్దానం ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, యెహోవా మీకు తోడై ఉండునుగాక. ఆమేనన్నారా? గాక అనగానే ఆమేన్ అనుకోవాలి. ఆమేనంటే జరుగునుగాక, తప్పకుండా జరుగుతుంది. ఇక్కడ బోయాజు అనేటువంటి ఒక గొప్ప రైతు, అతను బైబిల్ గ్రంథం ఆ వచనాల ప్రకారం ప్రభుతో పోల్చబడినవాడు. అక్కడ నమూనా, అక్కడ ఉన్నటువంటి పనివారందరితో ఇలాగంటాడు, యెహోవా మీకు తోడై ఉన్నాడు అని అని. ఇందుకే అక్కడ చాలామంది పనివారు ఉన్నారు, కానీ అక్కడ ఒక బలహీనురాలు ఉంది. ఎన్నో పోగొట్టుకుని నిరాధారంగా, ఆధారము లేక, ఆనందము లేక, పరిస్థితులు తారుమారైపోయి అనుకున్న ఒకటి జరిగినది ఒకటి, ఆశించింది ఒకటి, చూస్తుంది ఒకటి. ఇటువంటి పరిస్థితుల్లో చివరికి ఇంకా పనిపాట్లు కూడా వెళ్ళలేక పనివారి వెనకాల, ఎలాగటండి హెల్పర్ అంటారు చూసారా, పనివారి వెనకాల పరగ ఏరుకుంటుందట. అటువంటి దీన స్థితిలో ఉన్న బిడ్డతో దేవుడు మాట్లాడుతున్నట్టుగా కనబడుతుంది. మరలా చెప్తున్న ఈ మాట, అక్కడున్న పనివారందరికీ దేవుడు తోడే ఉన్నాడు. కానీ వారందరిలో ఒక బిడ్డ మాత్రం చాలా బలహీనరాలుగా ఉంది. నీవు కూడా ఒకవేళ ఈ వాగ్దానం వింటున్న వారిలో చాలామంది అంటారు ఈరోజు వాగ్దానం, కానీ ఈ వాగ్దానం ఈరోజు నీకోసమేనేమో. అన్నీ పోగొట్టుకుని ఏకాకిగా అన్నీ ఉన్నా అందరూ ఉన్నా ఉన్నారు, అన్నీ ఉంటాయి ఎదురుగుండగాని తినటానికి ఉండదు. అందరూ ఉంటారు కూడాని సహకరించేవారు ఉండరు, మాట్లాడేవారు ఉండరు. చూసిన ఇంకా చివరికి హేళన చేసేవారే తప్ప ఆ చేపట్టుకుని నడిపించి నేను నీకున్నాను, లేదా దేవుడు నీకు తోడే ఉన్నాడు, రా ప్రభు సన్నిధికి రా అని పలకరించేవారు కూడా లేక ఒకవేళ మీరున్నారా? ఇక సహోదరి ఎవరంటే రూతు. రూతు యవ్వన కాలంలో చక్కగా వివాహం జరిగింది. సంవత్సరం గడవకుండానే తన భర్తని పోగొట్టుకుంది ఈ రూతు. ఈమె అన్యురాలు, ప్రభువుని ఎరుగని బిడ్డ, ప్రభు అంటే తెలీదు తెలీదు. ఇంకా ఈ బిడ్డని తన అత్తమ్మ అత్తగారైన నయోమి గారు ఇంకా నడు మనం బెత్లెహేముకి వెళ్ళిపోదాం. చెప్పండి, ఎక్కడికి వెళ్ళిపోదాం? బెత్లెహేం అనగా దేవుని మందిరం. నేను కూడా బెత్లెహేము విడిచిన వల్లనే ఈ కష్టాలు, ఈ నష్టాలు, ఈ శోధనలు అని అన్యురాలైన తన కోడలకు చెప్పి మోయాబు అయినటువంటి దేశం నుంచి బెత్లెహేముకు తీసుకొచ్చింది. బెత్లెహేముకు రాగా అక్కడ ఇదిగో ఈ ప్రాంతంలో గొప్ప రైతు ఉన్నాడు, పనికెళ్ళు అరగ ఎరుకో అని. అక్కడికి వెళ్ళిన వెంటనే, ఎస్ వెళ్ళిన వెంటనే దేవుడు ఆ బిడ్డతో మాట్లాడుతున్నాడు. ఏమని? ఆ బిడ్డతోనే కాదు, అక్కడ ఉన్న వారందరితోనే. కానీ ఈమె ఒక స్పెషల్, అనగా అక్కడ ఉన్న వారందరికంటే పోగొట్టుకున్న బిడ్డ, అన్నీ పోగొట్టుకున్న బిడ్డ, నిరాధారంగా ఉన్న బిడ్డ. ఆ బిడ్డతో ప్రభు మాట్లాడుతున్నాడు, యెహోవా మీకు తోడై ఉండునుగాక అని చెప్పి. ప్రత్యేకంగా ఎవరో కొత్తగా వచ్చారు ఈరోజు, చిన్నది ఎవరో చాలా బలహీనాలుగా కనపడుతుంది, ఎవరో కాదండి, అలా నయోమి గారి కోడలు, ఆమె యవనస్తురాలు, ఈ మధ్యకాలంలో వచ్చింది బెత్లెహేముకి, అనగా దేవుని మందిరమునకు రాగా.
వాక్యం వింటున్న బిడ్డ అన్నీ పోగొట్టుకున్నావు, కానీ వాగ్దానం వింటున్న నీవు బెత్లెహేముకి వస్తున్నావా? దేవుని మందిరానికి వస్తున్నావా? బెత్లెహేమనగా దేవుని మందిరం, బెత్లెహేమనగా సమృద్ధి, బెత్లెహేమనగా ఆ సమస్త ఆశీర్వాదాలతో కూడింది. ఆధారం లేని నీకు ఈరోజు దేవుడు ఆధారం ఇవ్వబోతున్నాడు. అన్నీ ఉన్న సమృద్ధి లేని నీకు ఈరోజు సమృద్ధిని ఇవ్వబోతున్నాడు. రూతు గారితో మాట్లాడిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నాకు ఎవరు తోడులేరు అని అనుకొనుచు కృంగిపోతూ, ప్రాణములో నీవు నీకు నీవుగా కృంగిపోతూ సొమ్మసిల్లిపోతున్న నీకు ఈ ఉదయకాలమే ప్రభు నిన్ను దర్శించబోతున్నాడు. ఆ ప్రభువా యెహోవా నీకు తోడే ఉండునుగాక. రూతముని బలపరిచి రూతు గారితో మాట్లాడిన దేవుడు ఇదిగో ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు నీ విషయంలో ఒక గొప్ప కార్యం చేయి. నీకు తోడుగా ఉంటే అన్నీ ఉన్నట్టేనండి, సమస్తమును ఇస్తాడు. మోకరిస్తావా? రేపు ఆదివారమే బెత్లెహేముకి రావటానికి ఇష్టపడతావా? ప్రార్థన. ప్రభువా నీకు వందనాలు, నీ బిడ్డని మీరు దర్శించండి. ఈ వాగ్దానం వారి జీవితాల్లో ఆదరణ, ధైర్యం, భరోసాగా ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దినచర్య అంతట్లో కూడా మీరు కృప చూపండి. ఆధారం లేని వారికి ఆధారం, ఆశ నిరాశ అయిపోతున్న వారికి ఆశ, భంగం అయిపోతున్న వారికి ఈరోజు అంటున్నాను నీ ఆశ భంగము కానేరదని. తప్పకుండా నీ బిడ్డలకి తోడే ఉండండి. అందరూ వదిలేసినా, వదిలిపెట్టినా, విడిచిపెట్టినా విడిచిపెట్టేవాడు కాదు. తప్పకుండా నీ బిడ్డల జీవితాల్లో ఇప్పుడే ఇప్పుడే అద్భుతం చేసి కుటుంబం అంతటికీ తోడే ఉండండి. వారు చేస్తున్న పనిపాట్లకి తోడే ఉండండి. వారి చదువులకి తోడే ఉండండి. కొంతమంది ఇంకా ఎగ్జామ్స్ రాస్తున్నారు ఉద్యోగాల కొరకు, వారికి తోడే ఉండండి. ప్రతి అవసరతలో మీరు తోడే ఉండి తీర్చి నిలబెట్టి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.